Tirumala Tirupati దేవస్థానం ఈవోగా రెండోసారి అవకాశం రావడం మరింత బాధ్యతను పెంచిందని ttd కార్యనిర్వహణాధికారిగా అనిల్ కుమార్ సింఘాల్ బాధ్యత స్వీకరణ సందర్భంగా తెలిపారు. ttd ఈవోగా రెండోసారి అవకాశం రావడంతో తనకు మరింత బాధ్యత పెరిగిందని అనిల్ కుమార్ సింఘాల్ అన్నారు. ttd ఈవోగా బుధవారం tirumala శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో ttd పూర్వపు ఈవో శ్యామలారావు నుండి ఆయన బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆయన శ్రీవారి ఆలయంలో TTD board member secretary ex అఫీషియోగా కూడా ప్రమాణం చేశారు. వీరితో ttd అదనపు ఈవో వెంకయ్య చౌదరి ప్రమాణం చేయించారు. స్వామివారి దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు నూతన ఈవోకు వేద ఆశీర్వచనం చేశారు. ఆ తర్వాత అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి ఈవోకు శ్రీవారి ప్రసాదాలు, చిత్రపటం అందజేశారు. అనంతరం ఈవో ఆలయం ముందు మీడియాతో మాట్లాడుతూ ttd ఈవోగా రెండోసారి బాధ్యతలు స్వీకరించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను అన్నారు. ఈ అవకాశాన్ని కల్పించినందుకు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలియజేశారు. మొదటిసారి మే 2017 నుంచి అక్టోబర్ 2020 వరకు 3 సంవత్సరాల 4 నెలలు సేవలందించే అవకాశం వచ్చిందని చెప్పారు. గత సంవత్సరం నుండి లడ్డు అన్నప్రసాదాల క్వాలిటీ మెరుగుపడడంతో భక్తులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. భక్తుల నుండి ఫీడ్బ్యాక్ సేకరించి సేవల నాణ్యతను పెంచేందుకు నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు. నిన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిసి సలహాలు తీసుకోవడం జరిగిందన్నారు. దేవాలయ పవిత్రతను కాపాడేందుకు, సాధారణ భక్తులకు న్యాయం చేసేందుకు టెక్నాలజీ వినియోగంపై దృష్టి పెడతామని తెలిపారు. ఇతర రాష్ట్రాల రాజధానుల్లో కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మించే ఆలోచన చేస్తున్నామని చెప్పారు. ttd అధికారులు ఎంతో చిత్తశుద్ధితో రాత్రింబవళ్లు కృషి చేసి ఉత్సవాలను విజయవంతం చేస్తున్నారని తెలిపారు. శ్రీవారి సేవకుల సేవలు మరింత విస్తరించే దిశగా ఆలోచన చేస్తున్నామని, ప్రపంచమంతా ఉన్న భక్తుల సూచనలు స్వీకరించి ttd సేవలు మెరుగుపరుస్తామని తెలియజేశారు. అనంతరం ttd చైర్మన్ బిఆర్ నాయుడును ttd ఈవో అనిల్ కుమార్ సింఘాల్ నూతనంగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా tirumalaలోని ttd చైర్మన్ క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఈవోను చైర్మన్ శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో TTD JEO Veerabrahmam, CVSO Muralikrishna, deputy ఈవోలు లోకనాథం, భాస్కర్, ప్రశాంతి, సోమన్నారాయణ, ఇతర అధికారులు పాల్గొన్నారు.
గత కొంతకాలం నుంచి స్వామివారు మీకు ttd యోగా మళ్ళీ అవకాశం కల్పిస్తే బాగుంటుందనేది కోరుకోవడం జరిగింది. వీళ్ళందరి ఆశీస్సుల వల్ల సాధ్యమైందనేది నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా రెండోసారి రావడం వల్ల నా మీద కూడా బాధ్యత ఎంతైనా పెరిగింది.
సంవత్సరాల నుంచి ttd భక్తుల కోసం ఎన్నో ఫెసిలిటీస్, సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడం, రకరకాల కార్యక్రమాలు తీసుకోవడము జరుగుతూ ఉంది. మనం ఎంత చేసినా మళ్ళీ స్కోప్ ఫర్ ఇంప్రూవ్మెంట్ ఉంటానే ఉంటుంది. దాదాపు గత ఒక సంవత్సరం పై నుంచి ఉన్నటువంటి అధికారులు tirumala జయ గారి ఆధ్వర్యంలో లడ్డూ ప్రసాదాలు క్వాలిటీ పెంచుకోవడం, అన్నప్రసాదాలు క్వాలిటీ పెంచుకోవడం మనమందరం చూసాము. ఇవాళ కూడా అలిపిరి మార్గం నుంచి వస్తూ ఉంటే చాలామంది భక్తులతో నేను ఇంటరాక్ట్ అయ్యా. ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు అందరూ అన్నప్రసాదం, అదేవిధంగా లడ్డు ప్రసాదం క్వాలిటీ మీద సంతృప్తి వ్యక్తం చేశారు. ఇంకా కొన్ని సలహాలు సూచనలు ఇచ్చారనుకోండి, అవన్నీ పరిగణనలోకి తీసుకొని మిగతా వస్తున్నటువంటి ఫీడ్బ్యాకు, డయల్ కార్యక్రమము, ఐవీఆర్ఎస్ సిస్టమ్స్ ఇవన్నీ వస్తున్నటువంటి ఫీడ్బ్యాకు ఆధారంగా అధికారులందరితో కూడా సమావేశం ఏర్పాట్లు చేసుకొని బాగా ఆలోచించి, అదేవిధంగా ttd board ఇవన్నీ ఇష్యూస్ని కూడా బాగా లోతుగా పరిశీలించి నిర్ణయాలు ఎప్పటికెప్పుడు భక్తులకి ఇంకా మెరుగైన సేవలు అందించే దిశలో పని చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం.